మన రైతు పంట ఛానల్ని ఆదరిస్తుండ్రో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారము. కొద్దిగా రైతులకు, మీ తోటి రైతులకు, మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి ఎవరైతే వ్యవసాయంతో అనుబంధం ఉన్నదో. ఎందుకంటే మనం చెప్పే ఈ విషయాలు వాళ్ళకి ఎక్కడైనా కూడా ఉపయోగపడవచ్చు, మీతో పాటు వాళ్ళు కూడా ఏదైనా లబ్ధి పొందుతారు అన్నట్టు ఇది సమాచారం వల్ల మీరు వినండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. నేను చెప్పే ప్రతి మాట, ప్రతి విషయం కూడా మీకు హెల్ప్ చేసే విధంగా నేనైతే హెల్ప్ చేస్తాను, మీకు హెల్ప్ అయ్యే విధంగా నేను హెల్ప్ చేస్తాను. ఓకే, ఈరోజైతే గ్రౌండ్ నట్ గురించి తెలుసుకుందాం. వేరుశెనగ గ్రౌండ్ నట్ ప్రాముఖ్యత ఏంది, అసలు దాని సాగు విధానం ఏ విధంగా ఉంటుంది. వేరుశెనగ మన దేశ వ్యవసాయంలో మరి ఆర్థిక వ్యవస్థలో అయితే అత్యంత ముఖ్యమైన పంటల్లో ఒకటి. దీన్ని నూనె పంటల రాణి అని అంటారు. అదేవిధంగా వేరుశెనగ రైతులు లాభదాయకమే కాకుండా నేల ఆరోగ్యం అంటే సాయిల్ ఫెర్టిలిటీ కానీ సాయిల్ హెల్త్ కానీ చాలా ఉపయోగపడుతుంది. దీనిలో ఎకనామికల్ ఇంపార్టెన్స్ ఇస్తే వేరుశెనగ ప్రధానంగా నూనె ఉత్పత్తి కోసం వాడబడుతుంది. వేరుశెనగ నూనె ఆహారము, నూనె, సబ్బులు, కాస్మెటిక్స్, లూబ్రికెంట్స్ తయారీలో అయితే యూజ్ అవుతుంది. ఇది వేరుశెనగ గింజలు, పప్పులు రైతులకు ఎగుమతి ఆదాయం కూడా తెస్తాయి. చిన్న రైతులకు తక్కువ పెట్టుబడి తక్కువతో అధిక లాభం ఇచ్చే అయితే పంట. దీంట్లో అత్యధికమైన న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి, న్యూట్రిషనల్ ఇంపార్టెన్స్ ఉంది. వేరుశెనగలో ప్రోటీన్ 25%, ఫ్యాట్ 45%, కార్బోహైడ్రేట్స్ అనేవి 20% వరకు ఉంటాయి. ఇది ఎనర్జీ, హెల్త్ కోసం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వేరుశెనగలో చాలా vitamins, vitamin E, B complex, iron, zinc, magnesium వంటి ఖనిజలవణాలు కూడా ఉంటాయి, మినరల్స్. ఇవి పిల్లల ఎదుగుదలకు, శారీరక శక్తి పెంపునకు చాలా చాలా ఇంపార్టెన్స్. అదేవిధంగా అగ్రికల్చర్ ఇంపార్టెన్స్, వ్యవసాయ ప్రాముఖ్యత చూస్తే వేరుశెనగ పంట నత్రజని స్థిరీకరణ ద్వారా నేల సారాన్ని పెంచుతుంది. ఇది సాయిల్ ఫెర్టిలిటీని, నైట్రోజన్ని స్థిరీకరిస్తుంది లోపల, కాబట్టి దీని యొక్క సాయిల్ ఫెర్టిలిటీని పెంచుతుంది ఇది. దీనివల్ల తర్వాత వేసే పంటకు చాలా బెనిఫిట్ జరుగుతుంది. అదేవిధంగా నేలలో ఉన్న జీవ పదార్థాల పెరుగుదలతో సేంద్రియ వ్యవసాయానికి అయితే సహకరిస్తుంది. పంట మార్పిడి పద్ధతిలో వేరుశెనగ వేస్తే, క్రాప్ రొటేషన్ పద్ధతిలో వేస్తే ఈ సాయిల్ అయితే బ్యాలెన్స్డ్గా అయిపోతుంది అన్నట్టు, బ్యాలెన్స్ని కాపాడుతుంది అది. అదేవిధంగా సోషల్ అండ్ రూరల్ ఇంపార్టెన్స్ అంటే సామాజిక ఆర్థిక ప్రాధాన్యం చూసుకున్నట్లయితే వేరుశెనగ సాగు గ్రామీణ ఉపాధికి అయితే చాలా దోహదపడుతుంది. చిన్న సన్నకారు రైతులకు, మహిళా రైతులు కూడా సులభంగా సాగు చేయగలుగుతారు. ఇది పల్లీలు, వేరుశెనగ నూనె ఉత్పత్తి ద్వారా గ్రామీణ పరిశ్రమలు కూడా చాలా అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా ఎక్స్పోర్ట్ ఇంపార్టెన్స్ చూసుకున్నట్లయితే భారతదేశం ప్రపంచంలో టాప్ 3 గ్రౌండ్ నట్ ఎక్స్పోర్టింగ్ కంట్రీలో ఇది కూడా ఒకటి మన భారతదేశం ఉన్నది. చైనా, ఇండోనేషియా, వియత్నాం, మలేషియా దేశాలకైతే వేరుశెనగని మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. అయితే ఈ దేశానికి విదేశ మారక ద్రవ్యం కూడా ఆదాయం తెస్తుంది. అయితే రైతులకు అయితే చాలా బెనిఫిట్ ఉంటుంది. తక్కువ నీటితో సాగు చేయవచ్చు. వానాకాలం, ఎండాకాలం రెండింటికి కూడా పండించవచ్చు. సేంద్రియ పద్ధతిలో అధిక దిగుబడి కూడా వస్తుంది. మార్కెట్ డిమాండ్ ఎప్పటికీ స్థిరంగానే ఉంటుంది. కాబట్టి వేరుశెనగ పంట రైతులకైతే లాభం, భూమికి కూడా హెల్దీగా ఉంటుంది. అదేవిధంగా దేశానికి సంపద. ఇది నిజంగా ప్రతి రైతు సాగు చేయాలనుకునే లాభదాయక పంట అన్నట్టు. మరి దీన్ని సాగు ఏ విధంగా చేయాలి, అయితే సాగు చేయడంలో ఎలాంటి జాగ్రత్తలు మెలకువలు తీసుకోవాలనేది చూద్దాం. భారతదేశంలో ముఖ్యమైన నూనె పంట ఇది. ఖరీఫ్లో పండుతుంది అండ్ రబీ రెండు సీజన్లో పండుతుంది, వర్షాకాలం, ఎండాకాలం. అయితే దీనికోసం భూమిని సిద్ధం ఎలా చేసుకుంటాం అంటే వేరుశనగకు లోమ్ నేలలు, ఇసుక నేలలు అయితే అత్యంతంగా అనుకూలంగా ఉంటాయి. భూమి నీరు నిల్వ కాకుండా డ్రైనేజ్ సదుపాయం దీనికి ఖచ్చితంగా ఉండాలి. పంట వేసే ముందు 2-3 సార్లు దున్ని నేలను మెత్తగా చేసుకోవాలి. చివరగా జీవామృతం లేదా కంపోస్ట్ చేసుకోవాలి. దాంతోపాటు కూడా మనం ఇంగువని కూడా వాడవచ్చు, ఇంగువ నీరు. అయితే విత్తన ఎంపిక, సీడ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటే అధిక దిగుబడి ఇచ్చే రకాలను మాత్రమే చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాలి రైతులు. ఆరోగ్యకరమైన నాణ్యమైన విత్తనాలు మాత్రమే వాడాలి. విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి ట్రైకోడెర్మా ఇమిడాక్లోప్రిడ్తోని. ఎందుకంటే చాలా దీనివల్ల వ్యాధుల రోగాలు అయితే వస్తూ ఉంటాయి. అందుకని విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. విత్తనం విత్తే సమయం చూసుకుంటే వానాకాలం జూన్ జూలైలో తీసుకోవాలి ఖరీఫ్, ఎండాకాలం రబీ తీస్తే నవంబర్ డిసెంబర్లో విత్తుకోవాలి. విత్తనాలు ఎట్లా వేసుకోవాలంటే 30 x 30 x 10 centimetres దూరంలో వేసుకోవాలి. లోతు సుమారు 5 సెంటీమీటర్లు ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా ఎరువుల ఫెర్టిలైజేషన్ మేనేజ్మెంట్, ప్రాథమిక ఎరువులు జనరల్గా అయితే డిఏపి, జిప్సం వేస్తారు. అదే సేంద్రియ పద్ధతి ఇంపార్టెంట్ ఇవ్వాలి రైతులు. దీనివల్ల సాయిల్ ఫెర్టిలిటీ అనేది పెరుగుతుంది, మనుషుల యొక్క ఆరోగ్యాలు కూడా పెరుగుతాయి. కాబట్టి దీనికి గోమూత్రం, జీవామృతంతో పాటు ఇంగువ ద్రావణం, ఇంగువ కూడా ఇచ్చుకోవచ్చు. అయితే ఇరిగేషన్, నీటి నిర్వహణ చూసుకున్నట్లయితే వానాకాలం పంటకు అవసరమైనప్పుడు మాత్రమే వేయాలి. రబీ పంటకు మాత్రం 7 నుంచి 10 రోజులకు ఒకసారి నీరు ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా పువ్వులు మరియు గింజలు ఏర్పడే సమయంలో నీటి కొరత ఉండొద్దు అప్పుడు. అయితే చీడపీడల పెస్ట్ మేనేజ్మెంట్, చీడపీడల నియంత్రణ చూసుకున్నట్లయితే తెగులు పురుగు స్టెమ్ బోరర్ వస్తుంది ఎక్కువగా, తెగులు పురుగు. నెక్స్ట్ ఆకు చుట్టే పురుగు లీఫ్ మైనర్ వస్తుంది, పెద్ద తుమ్మెదలు అఫిడ్స్ వస్తాయి అన్నట్టు. ఈ వీటికి చాలా జాగ్రత్తగా నీమాయిల్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంగువ, పసుపు, గోమూత్రము పులిచిన పెరుగుతోని కూడా ఈ పిచికారి చేసుకున్న పోతుంది. అదేవిధంగా తెగుళ్ళు నివారణకు ఇది లీఫ్ స్పాట్ అంటారు, దీన్ని కూడా ట్రైకోడెర్మా వాడవచ్చు. అదేవిధంగా రూట్ రాట్, విత్తన శుద్ధి ఖచ్చితంగా చేస్తేనే నివారిస్తాం దీన్ని, రూట్ రాట్ని.
కోత ధాన్యం చూసుకున్నట్లయితే పంట 110 నుంచి 120 రోజుల్లో కోతకు సిద్ధమవుతుంది. మొక్కలు ఎండిన తర్వాత గింజలు వేరు చేసి ఎండలో అయితే ఎండించాలి. అయితే సగటున దిగుబడి 8 నుంచి 12 క్వింటాళ్ళు ఎకరాకి వస్తుంది. అదేవిధంగా వేరుశనగ పంటను విత్తన పంటల తర్వాత వేయడం మంచిది. పంట మార్పిడి పాటించాలి, క్రాప్ రొటేషన్ అనేది. వేరుశనగ పంటలు గంధ పువ్వు లేదా శనగ కలిపి వేయడం వల్ల పురుగులు తగ్గుతాయి అన్నట్టు. కాబట్టి ఈ వేరుశనగ పంటలో పైన చెప్పిన మెలకువలు, యాజమాన్య పద్ధతులు పాటిస్తూ వేరుశనగను సాగు చేసినట్లయితే రైతులు మంచి దిగుబడిని మరియు మంచి రాబడిని కూడా గ్రహిస్తారు, తెచ్చుకుంటారు అన్నట్టు. అందుకని వేరుశనగను వేసేటప్పుడు చాలా విత్తన శుద్ధి కానీ చేసుకోవాలి. అదేవిధంగా విత్తనాల ఎంపిక కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా నీటి పారుదల కూడా అది ఎప్పుడు ఏ టైంలో ఎలా ఇవ్వాలి అనేది చూసుకొని పాటించాలి. ఈ సమగ్రమైన సస్యరక్షణ పద్ధతులు పాటిస్తూ, మెలకువలు పాటిస్తూ గ్రౌండ్ నట్ వేరుశనగను సాగు చేసినట్లయితే మంచి లాభాలు గడిస్తారు రైతులందరూ. ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడ్డదని నేను అనుకుంటున్నాను. కావున మీకు కొద్దిగా వాల్యూ అని యాడ్ అయ్యింది అని మీకు అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి మీకు తెలిసిన రైతులకు, మీ ఫ్యామిలీ, రిలేటివ్స్, ఫ్రెండ్స్కి, ఎవరైతే అగ్రికల్చర్లో ఉన్నారో, వ్యవసాయం ఎవరైతే చేస్తూ అనుబంధ రకంగా ఉన్నారో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇలాంటి విషయాలు తెలుసుకొని వాళ్ళు కూడా పాటించి కొద్దిగా నష్టపోకుండా అయితే ఉంటారు అనేసి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు కూడా సహాయం చేయండి, దానికి షేర్ చేయండి ఛానల్ని. Thank you, thank you. మళ్ళీ నెక్స్ట్ మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.